పిల్లలు జున్ను లక్కీ ఇద్దరు కొండగట్టుకి నడుచుకొని వెళ్తారనమాట. ఇక వాళ్ళ మొక్కు తీర్చుకుంటారు. ఇక ఇటు పక్క లక్ష్మి పిల్లల్ని సేవ్ చేస్తుంది కదా, వ్యాన్లో ఉన్న పిల్లల్ని. ఇక ఇక్కడ పిల్లలు కనిపించకపోయేసరికి మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళి ఉంటారేమో అని చెప్పి లక్ష్మి మిత్ర గుడికి వెళ్తారనమాట. ఇక అక్కడ పిల్లలు మొక్కు తీర్చుకొని కనిపిస్తారు. ఇక లక్కీ జున్ను అని చెప్పి ఇక వెళ్ళి పిల్లల్ని హగ్ చేసుకుంటుంది లక్ష్మి. నాకు చెప్పకుండా ఎందుకు అలా వెళ్ళారు, ఎప్పుడు అలా వెళ్ళరు కదా అని చెప్పి పిల్లల్ని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అక్కడే నించొని చూస్తూ ఉంటాడు బాధగా. మిత్ర కూడా వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇక ఇటు జున్ను చెప్తాడు, నీకోసమే అమ్మా, నువ్వు నాన్న ఎప్పటికీ విడిపోకూడదు, మీ ఇద్దరు కలిసి ఉండాలనే మేము ఈ మొక్కు తీర్చుకున్నాము అని చెప్పి ఇక జున్ను వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళ నాన్న చేపట్టుకొని, నాన్న ప్లీజ్ నాన్న, అమ్మని ఎప్పటికీ వదిలిపెట్టద్దు నాన్న అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జున్నుకి ప్రామిస్ చేస్తాడనమాట. జున్నుకి లక్కీకి మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే మనీషా కూడా వచ్చి వింటూ ఉంటుంది. ఇక మిత్ర ఏం చెప్తాడంటే, మీ అమ్మ స్థానంలో వేరే అమ్మ అసలు ఇవి ఎవ్వరు మనీషా కానీ ఇంకెవ్వరు కూడా రానే రారు, మీకు ఒక్కటే అమ్మ ఒక్కడే నాన్న, ఇక మీకు ఇందులో మార్పు లేదు, మేమే మీ అమ్మ నాన్న, ఇక మనీషాని నేను పెళ్లి చేసుకుంటానని మీరు అసలు అనుకోవద్దు, ఆ ఛాన్సే లేదు అని చెప్పి మిత్ర చెప్పడంతో ఇక మనీషా షాక్ అవుతుంది. మరి ఇక ఏ విధంగా నాకు మిత్ర న్యాయం చేస్తా అన్నాడు, ఎందుకు ఇలా చెప్తున్నాడు అని మనీషా షాక్లో ఉంటుంది. సో అంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.